హాయ్ హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు రెసిపీ అయితే ఇంట్లోనే ఓవెన్ లేకుండా టేస్టీ టేస్టీ ఎగ్ పఫ్స్ ఎలా చేసుకోవాలో చూద్దాము. సో ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఫస్ట్ అయితే ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు మైదా పిండి తీసుకోవాలి. దాంట్లోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఒకసారి పిండిని అంతా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ కలుపుకుంటూ మనం పిండి వీలైనంత వరకు పిండిని చాలా చాలా సాఫ్ట్గా కలుపుకోవాలి. దీన్ని ఎక్కువ నీట్ చేయాల్సిన అవసరం అయితే ఏం లేదు. కాకపోతే వాటర్ అనేవి ఎక్కువ లేకుండా పిండి ఇలా సాఫ్ట్గా ఉండేలా చూసుకొని ఒకసారి పిండినంతా బాగా కలుపుకున్న తర్వాత ఒక 10 నిమిషాల వరకు అయితే పక్కన పెట్టేసుకోవాలి. 10 నిమిషాల తర్వాత మనం దీన్ని తీసుకొని మనం ఒకే సైజులో పిండిని కొద్దిగా కలుపుకొని 4 పార్ట్స్లో అయితే మనం దీన్ని కట్ చేసి పెట్టుకోవాలి. నేనైతే ఇక్కడ చిన్న సైజులో ఎగ్ పఫ్స్ చేస్తున్నాను. ఒకవేళ మీకు కొంచెం మీడియం సైజులో అలా కావాలనుకుంటే ఈ మనం కలిపిన పిండిలో 2 ఎగ్ పఫ్స్ వస్తాయి. సో ఇలా చిన్నగా కావాలంటే మాత్రం నేను చూస్తున్నట్టు ఇలా 4 పార్ట్స్ చేసేసుకొని దాన్ని ఇలా రౌండ్గా చుట్టేసుకున్న తర్వాత ఇలా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఒక ప్లేట్ తీసేసుకొని దాంట్లోకి ఒక 2 చెంచాల వరకు అయితే నెయ్యి కానీ నూనె కానీ బటర్ ఏదైనా కూడా అప్లై చేసేసుకొని దానిపైన మనం ముందుగా ఇలా చేసిన వాటిని కొద్దిగా ప్రెస్ చేసేసుకొని ఒక 10 నిమిషాల వరకు అయితే మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఈలోపు అయితే మనం దీంట్లోకి ఆనియన్ స్టఫ్ ఎలా చేయాలో చూద్దాము. ఫ్రై ప్యాన్ తీసేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని దాంట్లోకి ఒక ఆనియన్, మీడియం సైజ్ ఆనియన్ చిన్న చిన్న సన్న స్లైసెస్ వేసుకోవాలి. దాంట్లోకి రుచికి సరిపడా పచ్చిమిర్చి ముక్కలు, కొద్దిగా సాల్ట్ వేసేసి మొత్తం అంతా ఆనియన్ సాఫ్ట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ లోపు అయితే దాని తర్వాత మనం రుచికి సరిపడా కారాన్ని కూడా యాడ్ చేసుకొని ఆనియన్ మెత్తపడేంత వరకు అయితే దీన్ని ఉడికించుకోవాలి. ఇప్పుడు చూసారు కదా, మొత్తం దగ్గరగా అయింది. ఇప్పుడు మనకి ఆనియన్ స్టఫ్ అయితే రెడీ అయిపోయింది. సో దీన్ని మనం పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనము ముందు దీనికి కావాల్సిన ఎగ్స్ని ముందు బాయిల్ చేసి పెట్టుకోవాలి. దీంట్లోకి నేను 2 ఎగ్స్ తీసుకున్నాను. అంటే మనకి ఇవి 4 ఎగ్ పఫ్స్ వరకు అయితే వచ్చేస్తాయి. దీన్ని మనం పొట్టంతా తీసేసుకొని మధ్యలో కట్ చేసుకోవాలి. మధ్యలో కట్ చేసుకొని వీటిని కూడా సైడ్కి పెట్టేసుకోవాలి. నేను చేసే ఈ ఎగ్ పఫ్స్ అయితే ఎలాంటి లైక్ ఫ్లేవర్స్ కానీ ఎక్కువ మసాలాలు కానీ యాడ్ చేయకుండా చేస్తున్నాను. సో మనం ముందు చేసి పెట్టిన పిండిని ఇలా కొంచెం ప్రెస్ చేస్తూ వీలైనంత వరకు పల్చగా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత వీడియోలో చూపిస్తున్నట్టు ఫోల్డ్ చేసేసుకొని మళ్ళీ ఒకసారి బాగా వేళ్ళతో పల్చగా చేసేసుకొని ఇంకొకసారి మనం మళ్ళీ ఫోల్డ్ చేసుకున్న తర్వాత అప్పుడు దీంట్లోకి మనం ముందు రెడీ చేసి పెట్టిన ఆనియన్ స్టఫ్ పెట్టుకోవాలి. ఇది ఏంటంటే మనం ఎంత పల్చగా చేస్తే అంత క్రిస్పీగా మనకి పొరలు పొరల్లాగా కూడా వస్తాయన్నమాట. స్టఫ్ పెట్టుకున్న తర్వాత ముందు బాయిల్ చేసిన ఎగ్ కూడా పెట్టేసుకొని దీన్ని అంతా ఇలా దగ్గరికి కవర్ చేసుకుంటే ఎగ్ పఫ్స్ అనేవి రెడీ అయిపోతాయి. ఇప్పుడు మనం పఫ్స్ పైన ఇలా ఎగ్ వైట్ అనేది అప్లై చేసేసుకోవాలి. ఇది ఒక మంచి కలర్ కోసం కానీ టేస్ట్ కోసం కానీ చాలా యూజ్ అవుతుంది. సో అన్నిటికీ ఇలా అప్లై చేసేసుకున్న తర్వాత ఒక్క 2 నిమిషాల వరకు పక్కన పెట్టుకోవాలి, ఎందుకంటే మనకు ఆ ఎగ్ వైట్ అంతా కూడా కొంచెం డ్రై అయ్యేంత వరకు. ఈలోపు అయితే మనము స్టవ్ పైన కడాయి పెట్టేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకున్న తర్వాత ప్రీ హీట్ చేసి పెట్టుకున్నాను ఒక 10 మినిట్స్. దానిపైన మనం ఒక ప్లేట్లో కొద్దిగా ఆయిల్ కానీ బటర్ కానీ అప్లై చేసి ముందు చేసి పెట్టిన పఫ్స్ని అన్నింటినీ దాంట్లో వేసుకొని మినిమం 40 మినిట్స్ వరకు అయితే దీన్ని బేక్ చేయాలి. ఓవెన్ యూస్ చేయాలనుకున్న వాళ్ళైతే ఓవెన్ కూడా చేయొచ్చు, తక్కువ టైంలో అవుతుంది. మనకు 40 మినిట్స్ తర్వాత చూసారు కదా, ఇలా బ్రౌన్ కలర్లో టేస్టీగా క్రిస్పీగా ఎగ్ పఫ్స్ అయితే రెడీ అయిపోతాయి. ఎగ్ తినని ఓన్లీ ఆనియన్ స్టఫ్తో కూడా చాలా చాలా టేస్టీగా ఉంటాయి. చూసారు కదా, చూస్తుంటేనే చాలా చాలా క్రిస్పీగా వచ్చాయి. దీన్ని టొమాటో కెచప్తో సర్వ్ చేసేసుకుంటే టేస్టీ టేస్టీ ఎగ్ పఫ్స్ అయితే రెడీ అయిపోతాయి. ఇంకెందుకు ఆలస్యం, ఒక్కసారి ట్రై చేయండి. చేసిన తర్వాత ఎలా ఉందండి నాకు కామెంట్లో చెప్పడం అస్సలు మర్చిపోకండి. అండ్ మీరు నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే మాత్రం ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకొని వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసేయండి. Thank you so much for watching. Bye bye.